హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టేస్టీగా సింపుల్గా చేసుకునే lunch box recipe paneer తోటి కొంచెం కొత్తగా ట్రై చేశాను, అది చూపిస్తాను. ముందుగా కుక్కర్ తీసుకుని ఇందులో బాస్మతి రైస్ నేను ఒక కప్పు వేసుకున్నాను. శుభ్రంగా 2 సార్లు కడుక్కొని ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పు నీళ్లు పోసుకున్నాను. 100 గ్రాములు paneer తీసుకున్నాను. ఒక క్యాప్సికమ్ము, 2 క్యారెట్లు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, చిన్న క్యాబేజీ ముక్క, ఇవన్నీ కట్ చేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. 2 ఇంచెస్ అల్లం ముక్క, 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. కడుక్కుని పెట్టుకున్న రైస్లో 2 బిర్యానీ ఆకులు, ఈ పువ్వు వేసుకున్నాను ఒకటి, 7-8 మిరియాల గింజలు, దాల్చిన చెక్క చిన్న ముక్క వేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టకుండా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. వేరే బర్నర్ వెలిగించుకుని దాని మీద ప్యాన్ పెట్టుకుని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ముందుగా కొంచెం షాజీరా వేస్తున్నాను. ఒక బిర్యానీ ఆకు, ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసి కొంచెం ఇలా కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత కొంచెం 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక చిన్న స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. తర్వాత ఈ క్యాబేజీ ముక్కలు తరిగి పెట్టుకున్న ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి బాగా కలుపుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొంచెం పచ్చి వాసన పోయేలాగా వేగిన తర్వాత పన్నీర్ని నేను క్యూబ్స్ లాగా కట్ చేసుకోకుండా ఇలా చిదిమేసి మొత్తం పొడి పొడిగా చేసేసుకున్నాను. అలా చేసుకున్న పన్నీర్ని వేస్తున్నాను. వేసి 2 స్పూన్లు కారం కూడా వేసుకున్నాను. సాల్ట్ ఇంతకు ముందు వేసింది సరిపోదు అనుకుంటే కొంచెం సాల్ట్ కూడా కలుపుకోవాలి. కలుపుకుని ఇవన్నీ ఒక స్పూను ఇది గరం మసాలా పౌడరు ఇంట్లోనే చేసి పెట్టుకున్నాను, దీన్ని ఒక స్పూన్ వేస్తున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని, రైస్ ఉంది కదా అది ఉడికిపోయింది. ఆ రైస్ని కొంచెం చల్లారేలాగా పక్కన ఉంచాను. చల్లారిన తర్వాత వేస్తున్నాను. రైస్ కూడా వేసిన తర్వాత బాగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. paneer చూడండి అసలు కనిపించట్లేదు, బాగా పొడి పొడిగా అయిపోయింది, మిక్స్ అయిపోయింది. ఇందులో చాలా దగ్గరగా చూస్తేనే తెలుస్తుంది. రైస్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఆఖరున కొంచెం తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. వేసి ఇప్పుడు బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని పెరుగు చట్నీ చేస్తున్నాను. పెరుగు చట్నీ కోసమని కొంచెం పెరుగు వేసుకున్నాను. ఇది బాగా తిక్కుగా ఉంటే కొంచెం వాటర్ కలుపుకోవాలి. నేను కొంచెం వాటర్ కలుపుకుంటున్నాను. వాటర్ కలుపుకుని సాల్ట్, ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అన్నీ వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇంక పెరుగు చట్నీ, రైస్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. ఇలా ట్రై చేశాను. దీన్ని ఫ్రైడ్ రైస్ అనాలా బిర్యానీ అనాలో కూడా నాకు తెలీదు, కానీ ఇలా ట్రై చేశాను బాగుంటుందేమోనని. చాలా చాలా బాగా వచ్చింది. టేస్ట్ చాలా బాగుంది. టేస్ట్ చాలా సూపర్గా వచ్చింది. paneer తోటి అలా పీసెస్ వేసిన దానికంటే కూడా ఇలా వేస్తే చాలా టేస్టీగా అనిపించింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో రెసిపీ కామెంట్ చేయండి.